అందమైన విప్లవం యూరపు పునరుద్దీపన యుగంలో కళలు. ఐదవ భాగం అసమాన యువకళాకారుడు రఫాయెల్. రఫాయెల్ ప్రధాన పునరుద్దీపన యుగానికి చెందిన త్రిమూర్తుల్లో ఒకడిగా రఫాయెల్ పేరు లోగడ చెప్పుకున్నాం. మిగతా ఇద్దరి లియోనార్డో దవించి, మైకెలేంజిలో కన్నా తరువాత పుట్టినవాడు రఫాయెల్. ఆయుర్దాయంలో కూడా తక్కిన ఇద్దరి కన్నా భూమి మీద తక్కువ పున్నములు గడిపినవాడు. 37 ఏళ్ల పిన్న వయసుకే అపారమైన అసమానమైన కళాసృష్టి చేసి హడావుడిగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు. రఫాయెల్ పూర్తి పేరు రఫాయెలో సాంజియో దార్బినో. ఇటలీలో అర్బినో అనే ఊళ్ళో ఏప్రిల్ 6, 1483లో జన్మించాడు. తండ్రి పేరు జియోవాని సాంటి, తల్లి పేరు మాజియా. కొడుకు గొప్ప ఎత్తుకు వెళ్లాలనే ఆకాంక్షతో రఫాయెల్ దేవత పేరు పెట్టుకున్నారు. తల్లిదండ్రుల ఆశలని కొడుకు కాలాంతరంలో నిజం చేశాడు. తండ్రి జియోవాని సాంటి కూడా వృత్తి రీత్యా చిత్రకారుడే. కొడుక్కు కళావాసనలు తండ్రి నుండే అబ్బాయి. అర్బినోని పాలించే డ్యూక్ అయిన ఫ్రెడెరికో the మాంటెఫెల్ట్రో కొలువులో ఆస్థాన చిత్రకారుడిగా పనిచేసేవాడు. అతడికి కవిత్వంలో కూడా కొంత ప్రవేశం ఉండేది. అర్బినో రాజు ఫ్రెడెరికో జీవితకథని కావ్యరూపంలో రచించి రాజు మన్నన చూరగొన్నాడు. ఇవి కాకుండా హాస్యనాటికలు కూడా రాసి రాజసభలో సభికులకి వినోదాన్ని అందించేవాడు. ఫ్రెడెరికోకి కవిత్వం అన్నా చిత్రకళ అన్నా ఎనలేని అభిమానం ఉండేది. ఇటలీకి చెందిన చిత్రకళ సాంప్రదాయాలే కాక ఉత్తర యూరోప్లో నెదర్లాండ్కి చెందిన చిత్రకారుల సృష్టి గురించి కూడా ఇతడికి క్షుణ్ణమైన జ్ఞానం ఉండేది. కవిత్వంలోనూ చిత్రకళలోనూ మంచి నైపుణ్యం గల జియోవాని సహజంగా రాజుకి సన్నిహితుడయ్యాడు. తండ్రి నుండి రఫాయెల్కి చిత్రకళతో పాటు సాహితీ వాసనలు కూడా వంటబట్టాయి. చిత్రకళ విషయాలలో తండ్రికి చేదోడువాదోడుగా ఉంటూ చిన్నతనం నుండే వన్నెల విద్యలో వన్నెకెక్కాడు. కాని దురదృష్టవశాత్తు రఫాయెల్కి 8 ఏళ్ల వయసులోనే తల్లి మాజియా కన్నుమూసింది. తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడు. మరో 4 ఏళ్లు తిరిగేలోపు తండ్రి కూడా మరణించాడు. రఫాయెల్కి చిత్రకళలో ఓనమాలు దిద్దించిన తొలి గురువులుగా అతని తండ్రి తరువాత ఇద్దరి పేర్లు చెప్పుకుంటారు. వారిలో ఒకడు టిమోటియా వీటి. ఇతడు 1495 నుండి అర్బినోలోనే రాజు కొలువులో ఆస్థాన చిత్రకారుడిగా పనిచేసేవాడు. బొలోనాలో ఓ పెద్ద గురువు వద్ద చిత్రకళ నేర్చుకుని అర్బినోకి వచ్చి స్థిరపడ్డాడు టిమోటియో. ఇతడి వద్ద రఫాయెల్ కొంతకాలం శిష్యరికం చేశాడు. రఫాయెల్కి తనకన్నా కాస్త పెద్దవాడైన టిమోటియాకు మధ్య మంచి స్నేహం కుదిరింది. కాలాంతరంలో రఫాయెల్లో రోమ్లో పెద్ద పెద్ద చిత్రాలు వేసే అవకాశం దొరికినప్పుడు తన చిన్ననాటి స్నేహితుణ్ణి జ్ఞాపకం ఉంచుకుని తనకి సహాయంగా ఉండమని పిలిపించుకున్నాడు.
కుర్ర రఫాయెల్కి శిక్షణనిచ్చిన గురువుల్లో మరొక ప్రముఖుడు పియట్రో పెరుగినో. ఇతడి వద్ద రఫాయెల్ శిష్యరికం చేసిన విషయం యొక్క ప్రస్తావన వసారి రాసిన చిత్రకారుల జీవిత కథలు పుస్తకంలో వస్తుంది. పెరుగినో వయసులో రఫాయెల్ కన్నా చాలా పెద్దవాడు. చిత్రకారుడిగా అప్పటికే మంచి పేరు సంపాదించినవాడు. పెరుగినో వద్ద రఫాయెల్ శిష్యరికం చేశాడనడానికి దాఖలాగా ఇరువురి చిత్రకళా శైలిలో పోలికలని ఎత్తి చూపుతారు కళా విమర్శకులు. అంతేకాక చిత్రాలు వేయడంలో వాడిన సాంకేతిక విధానాలలోనూ సామ్యం ఉందంటారు. 23 ఏళ్ల వయసులో రఫాయెల్ ఆ రోజుల్లో ఇటలీలో ఎందరో చిత్రకారులు చిత్రకళతో బాటు కాస్తంత శిల్పకళ, లోహకళ, స్థాపత్యకళ ఇలా ఒకేసారి పలు కళలలో ప్రవేశం కోసం ప్రాకులాడేవారు. కాని పియట్రో పెరుగినో కేవలం చిత్రకళకే అనన్యంగా తన జీవితాన్ని అంకితం చేసినవాడు. పైగా వయసులో బాగా పెద్దవాడు కావడంతో, విశాల ప్రపంచాన్ని చూసి రావడంతో, వివిధ రంగాల్లో ప్రముఖులతో పరిచయం ఉన్నవాడు కావడంతో ఆ అనుభవ సారాన్ని అంతటినీ తన చిత్రకళలో ప్రదర్శించగలిగేవాడు. పైగా ఆ అనుభవ సిరులని తన ప్రియతమ శిష్యుడు రఫాయెల్కి పంచిపెట్టేవాడు. అలా ఆ ఇరు గురువుల శిక్షణలో రఫాయెల్ వేగంగా ఎదిగి 17 ఏళ్ల వయసులోనే చిత్రకళలో స్వయంగా గురువు, మాస్టర్ హోదాని సంపాదించాడు. 1501, 1505 నడిమి కాలంలో వేసిన చిత్రాలలో గురువు పెరుగినో ప్రభావం బలంగా కనిపిస్తుంది. పెరుగినోకి మల్లె స్వచ్ఛమైన, సున్నితమైన, సుశాంతమైన వర్ణాల కూర్పుతో చిత్రాలు వేసే కళని అలవరచుకున్నాడు. ఆ దశలో వేసిన యోధుడి స్వప్న సందర్శనం, విజన్ ఆఫ్ అ నైట్ అనే వనచిత్రంలో తొలినాళ్లలో నేర్చిన చిత్రకళా పద్ధతి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈ చిత్రంలోని అంతరార్థం ఏమిటి అన్న విషయం మీద కళా విమర్శకులు పలు సిద్ధాంతాలు ప్రతిపాదించారు. ప్రాచీన రోమన్ సామ్రాజ్యానికి చెందిన స్కిపియో ఎమిలియానస్ క్రీపు 185 నుంచి 129 వరకు అనే సేనాపతికి ఒకసారి ఒక కల వచ్చిందట. ఆ కలలో ఇద్దరు దేవతలు కనిపించారట. ఒక దేవత కత్తిని, పొత్తాన్ని అందించిందట. రెండవ దేవత పువ్వుని అందించిందట. యోధుడైనవాడు తన స్వధర్మానికి సన్నిహితమైన శౌర్యాన్ని, అందుకు ప్రతీక కత్తి, జ్ఞానాన్ని, అందుకు ప్రతీక పుస్తకం స్వీకరించి స్వధర్మ విరుద్ధమైన భోగలాలసతని, అందుకు ప్రతీక పువ్వు త్రోసిపుచ్చాలని ఆ కల నుండి స్కిపియో అర్థం చేసుకున్నాడని ఒక చారిత్రక గాథ.
స్వతంత్ర చిత్రకారుడిగా రఫాయెల్ చేపట్టిన మొట్టమొదటి చిత్రకళా కార్యాలలో ఒకటి చిత్తాడి కాస్టెల్లో అనే ఊళ్ళో సెయింట్ నికోలాస్ చర్చిలో ఆరాధ్య చిత్రాన్ని ఓల్టర్ పీస్ చిత్రించడం. ఆ చిత్రాన్ని 1501లో పూర్తి చేశాడు రఫాయెల్. ఆ చిత్రం యొక్క అవశేషాలే తప్ప పూర్తి చిత్రం ప్రస్తుతం లభ్యంగా లేదు. తదనంతరం చిత్తా డి కాస్టెల్లోలోనే సాన్ ఫ్రాన్సిస్కో చర్చి కోసం మరొక చిత్రాన్ని వేశాడు. ఆ తైలవర్ణ చిత్రం పేరు Wedding of the Virgin Mary, కన్య వివాహం. జీసస్ తల్లిదండ్రులైన మేరీకి జోసెఫ్కి మధ్య వివాహోత్సవాన్ని ఆ చిత్రం ప్రదర్శిస్తుంది. చిత్రంలో దృక్పథ చిత్రలేఖన సూత్రాలని ఖచ్చితంగా ప్రయోగిస్తూ నేపథ్యంలో చిత్రించబడ్డ గడికట్టు కనిపిస్తుంది. ఉత్తర ఇటలీలో ఎన్నో చిన్న చిన్న ఊళ్ళని సందర్శించి అక్కడ తన చిత్రకళా ప్రతిభను ప్రదర్శిస్తూ కొన్నేళ్లు గడిపాడు రఫాయెల్. కాని చిత్రకళ రంగంలో అత్యున్నత ఎత్తును చేరుకోవాలంటే అందుకు కళలకి కాణాచి అయిన ఫ్లోరెన్స్ నగరానికి వెళ్ళాలి. 1504లో రఫాయెల్ ఫ్లోరెన్స్ నగరంలోకి అడుగుపెట్టాడు. కాని ఆ కాలంలో లియోనార్డో డావించి వంటి దిగ్గజాలు పనిచేస్తున్న ఫ్లోరెన్స్లో కొత్త కళాకారులకి ప్రవేశం దొరకడం అతి దుర్లభం. కాబట్టి అర్బినో డ్యూక్కి తల్లి అంటే రాజమాత రఫాయెల్కి ఈ విధంగా సిఫారసు పత్రం ఇచ్చి పంపింది. ఈ పత్రంతో వచ్చినవాడి పేరు రఫాయెల్. ఇతడు అర్బినోకి చెందిన చిత్రకారుడు. తన రంగంలో గొప్ప ప్రతిభగలవాడు. ఫ్లోరెన్స్లో కొంతకాలం చదువుకోడానికి యత్నించాడు. ఇతడి తండ్రిని నేను బాగా ఎరుగుదును. గొప్ప మర్యాదస్తుడు. కొడుకు కూడా తండ్రికి మల్లె మంచి వినయవిధేయతలు గలవాడు. ఈ రెండు కారణాల వల్ల ఆ కుర్రవాడి పట్ల నాకు అపారమైన మమకారం ఉంది. గొప్ప గొప్ప కళాకారులతో కిక్కిరిసి ఉన్న ఫ్లోరెన్స్లో యువ రఫాయెల్కి తను నేర్చుకోవలసినది ఎంతో ఉందని అర్థమయ్యింది. ఆలస్యం చెయ్యకుండా ఫ్లోరెన్స్ నగరం కళావిషయాలలో తనకి నేర్పించవలసింది అంతా జుర్రుకోవడం మొదలెట్టాడు. ఆ దశలో రఫాయెల్ని ప్రభావితం చేసిన వారిలో ఒకడు ఫ్రా బార్తొలోమియో. క్రైస్తవ సాధువుగా జీవించిన ఫ్రా బార్తొలోమియో పునరుద్దీపన యుగానికి చెందిన ప్రముఖ చిత్రకారుల్లో ఒకడిగా పేరు తెచ్చుకున్నాడు. అయితే ఫ్లోరెన్స్ రోజుల్లో రఫాయెల్ మీద ప్రభావాన్ని ప్రసరించిన వారిలో అగ్రగణ్యుడు లియోనార్డో డా వించి. 1500, 1506 కాలంలో లియోనార్డో కూడా ఫ్లోరెన్స్ నగరంలోనే జీవించాడు.
ఆ కాలంలో రఫాయెల్కి ఆ మహాకళాకారుడితో పరిచయం కలిగింది. లియనార్డో చిత్రశైలిని సూక్ష్మంగా పరిశీలించి అతడి చిత్రకళా విధానాలని ఆకళింపు చేసుకున్నాడు. ఆనాటి నుండి రఫాయెల్ చిత్రాలలో పాత్రల భంగమలు మరింత సంక్లిష్టంగా మారాయి. లియనార్డో ఎన్నో చిత్రాలలో వాడిన శంఖాకార కూర్పు, పిరామిడల్ కాంపోజిషన్ అనే ఒక ప్రత్యేక విధాన్ని రఫాయెల్ తన చిత్రాలలో పలుచోట్ల ప్రయోగించాడు. ఈ విధానాన్ని పునరుద్దీపన చిత్రకారులు విరివిగా వాడేవారు. ఈ పద్ధతి ప్రకారం చిత్రకారుడు తను వేసిన చిత్రంలోని ముఖ్యమైన వ్యక్తులుగాని వస్తువులు గాని ఒక ఊహాజన్య త్రికోణం లేదా శంఖాకారపు పరిధి లోపల ఇమిడేలా చిత్రిస్తారు. అలా చేయడం వల్ల చూపరుల ధ్యాస పూర్తిగా ఆ శంఖాకారపు పరిధి లోపలే కేంద్రీకృతమవుతుంది. ఆ పద్ధతిని వినియోగించి రఫాయెల్ వేసిన చిత్రాలలో ఒకటి మైదానంలో మడోనా, మదోనా ఆఫ్ the మేడో. 1508లో రఫాయెల్ ఫ్లోరెన్స్ని వదిలి రోమ్కి తరలిపోయాడు. ఆ కాలంలో జూలియస్ II రోమ్లో పోప్గా ఉండేవాడు. మైకేలేంజిలోని కళా వ్యవహారాలలో నియోజించుకున్న పోప్లలో ఇతడు కూడా ఉన్నాడని గుర్తుంచుకోవాలి. అయితే మైకేలేంజిలో విషయంలో పోప్ మొదట మహాశిల్పిని పిలిపించుకున్నప్పుడు వెంటనే పని చెప్పకుండా తాత్సారం చేశాడు. కాని రఫాయెల్ విషయంలో అలా చెయ్యక అతడు వచ్చిరాగానే చెయ్యాల్సిన పని అప్పజెప్పాడు. మైకేలేంజిలోకి ఇచ్చిన పనులు సమాధిమందిర నిర్మాణం, సిస్టీన్ చాపెల్ చూరుని అలంకరించడం అయితే, రఫాయెల్కి ఇచ్చిన పని వాటికన్ రాజమందిరంలో పోప్ యొక్క వ్యక్తిగత గ్రంథాలయపు గోడలని ఇంపైన చిత్రాలతో అలంకరించడం. పోప్ అంతటివాడి అంత పెద్ద బాధ్యత కుర్రవాడైనా తన నెత్తిన పెట్టడం ఒక విధంగా తన ప్రతిభకి మన్ననగా భావించి రఫాయెల్ ఒక పక్క సంతోషపడినా మరో పక్క కాస్తంత బెదురు కూడా ఉంది. గతంలో ఇంత పెద్ద బాధ్యత ఎప్పుడూ తను తీసుకోలేదు. ఫ్లోరెన్స్లో ఉన్న రోజుల్లో కాస్త చిన్నపాటి ఆరాధనా చిత్రాలు, ఓల్టర్ పీసెస్ మాత్రమే వేశాడు. కాని ఒక పూర్తి మహలులోని గోడలన్నిటినీ చిత్రాలతో అలంకరించడం కొంచెం తలకి మించిన పనే. కాని పోప్ తన మీద ఉంచిన నమ్మకాన్ని స్ఫూర్తిగా తీసుకుని వెంటనే పని ప్రారంభించాడు రఫాయెల్. ఆ క్రమంలో వరుసగా ఎన్నో మందిరాలని తన అద్భుత కుడ్య చిత్రాలతో ఫ్రెస్కోస్ అలంకరించాడు. వాటిలో మొదటి మందిరం పేరు Stanza della Signatura, Stanza della Signatura. Pope గ్రంథాలయం ఈ మందిరంలోనే ఉండేది. ఇక్కడ రఫాయెల్ వేసిన వర్ణ చిత్రాలు ఒక చిత్రకారుడిగా తనకి వన్నె తెచ్చాయి. ఆ దశలో వేసిన మొదటి చిత్రం పేరు Disputation of the Holy Sacrament. 1509, 1510 నడిమి కాలంలో ఆ చిత్రాన్ని వేశాడు. అందులో దివికి భువికి మధ్య చర్చి ఒక వంతెనగా నిలిచి ఉన్నట్టు చిత్రాలతో భాష్యం చెప్తాడు.
రెండవ చిత్రాన్ని 1509, 1511 కాలంలో పూర్తి చేశాడు. ప్రాచీన రోమన్ పురాణానికి చెందిన అంశాన్ని తీసుకుని అందులో కాసిన్ని చారిత్రక అంశాన్ని రంగరించి ఈ చిత్రాన్ని వేశాడు. ఈ చిత్రం పేరు పార్నాసస్, పర్నాసస్. ఇది రోమన్ దేవత అపోలోకి, విద్యాధరులకి మ్యూసెస్ నివాస స్థలం, కవితారసానుభూతికి పరంధామం. ఆ చిత్రంలో పౌరాణిక పాత్రలతో పాటు కొందరు ప్రాచీన రోమన్ కవులు, మరికొందరు రఫాయెల్ సమకాలీన కవులు కూడా చిత్రించబడ్డారు. ఇక మూడవ చిత్రం పేరు ఏథెన్స్ మేధోరంగం, స్కూల్ ఆఫ్ ఆథెన్స్. ఈ చిత్రం కూడా 1509, 1511 కాలంలోనే వేయబడింది. డెల్లా సెనేటోరా మందిరంలో ఈ చిత్రం మొదటి చిత్రమైన డిస్ప్యూటసన్కి ఎదురుగా వేయబడింది. ఈ చిత్రంలో ప్రాచీన గ్రీకు తాత్వికులైన సోక్రటీస్, ప్లేటో తదితరులు చిత్రించబడ్డారు. పాశ్చాత్య చరిత్రలో తార్కిక చింతన, మేధోవృత్తి పరాకాష్ఠను చేరుకున్న దశని చిత్రించడం ఇందులో రఫాయెల్ ఉద్దేశం. అంతేకాక దాన్ని డిస్ప్యూటసన్ చిత్రానికి ఎదురుగా చిత్రించడం వెనుక ఒక అంతరార్థం ఉందని కళా విమర్శకులు వాదిస్తారు. అలాంటి తాత్విక చింతన సంస్కృతి క్రమంగా పరిణామం చెందిన క్రైస్తవ మత ఆవిర్భావానికి దారితీసిందని విమర్శకులు అన్వయిస్తారు. దీని మరో అన్వయింపు కూడా వీలవుతుంది. పునరుద్దీపన యుగం మత ఛాందసత్వం బలంగా ఉండే మధ్యయుగం నుండి యూరోప్ మేలుకుంటున్న కాలం. ప్రాచీన గ్రీకులు నేర్పించిన తార్కిక వైజ్ఞానిక చింతనను విస్మరించి మత ఛాందసత్వంలో కూరుకుపోయిన యూరోప్ అప్పుడప్పుడే 1.5 సహస్రాబ్దాల పాటు కొనసాగిన ఆ తప్పిదం నుండి మేలుకుంటోంది. కాబట్టి మతానికి హేతువుకి మధ్య ఏ విధమైన వైరుధ్యం ఉందో ఆ గోడల మీద చిత్రాల అమరిక సూచిస్తూ ఉండొచ్చు. అలా వరుసగా వాటికన్ రాజగృహంలో 3 గదులలో అంతర్భాగాలని తన అందమైన కుడి చిత్రాలతో అలంకరించాడు. కొన్ని చోట్ల ఆ చిత్రాలు చూరుని కూడా శోభాయమానం చేశాయి. కొన్ని సందర్భాలలో తను కాగితం మీద వేసిన నమూనా చిత్రాల ఆధారంగా అతడి సచచర బృందం గోడల మీద చిత్రాలని పూర్తి చేసింది. నాలుగవ గదిలో మాత్రం 1520లో రఫాయెల్ అకాల మరణానంతరం అతడి సహచర బృందమే పూర్తిగా చిత్రాలు వేసింది. 1513లో పోప్ జూలియస్ మరణానంతరం కూడా రఫాయెల్ చిత్రకళా ప్రస్థానంలో ఏ మార్పు రాలేదు. అతడి తర్వాత వచ్చిన పోప్ లియో 10కి రఫాయెల్కి మధ్య గాఢమైన సాన్నిహిత్యం ఏర్పడం వల్ల ఎప్పటికప్పుడు కొత్త అవకాశాలు చేతికి అందుతూనే ఉన్నాయి. లియనార్డో చిత్రాలని చూసి నేర్చుకున్నట్లే రఫాయెల్ మైకేలేంజిలో విషయంలో కూడా ఏకలవ్య శిష్యరికం చేసి ఎన్నో మెళకువలు నేర్చాడు.
సిస్టీన్ చాపెల్లో మైకేలేంజిలో పనిచేస్తున్న కాలంలో ఎవరినీ లోనికి రానిచ్చేవాడు కాడని ముందు చెప్పుకున్నాం. కానీ సిస్టీన్ చాపెల్లోకి ప్రవేశం ఉన్న బ్రమాంటే రహస్యంగా మైకేలేంజిలో లేని అదను చూసి రఫాయెల్ని లోనికి రానిస్తూ ఉండేవాడు. మైకేలేంజిలో చిత్రకళని చూసి నేర్చుకున్న అంశాలని తన పంథాలోనే తీరుగా ఇముడ్చుకున్నాడు రఫాయెల్. ఆ సమ్మేళనంలో నుండి పుట్టిన మొదటి కళాఖండమే ఏథెన్స్ మేధోరంగం, స్కూల్ ఆఫ్ ఆథెన్స్. ఆ సంక్లిష్టమైన చిత్రంలో ఒకచోట రఫాయెల్ హెరాక్లిటస్ అనే గ్రీకు తాత్వికుణ్ణి చిత్రించాడు. హెరాక్లిటస్ రూపం మైకేలేంజిలో పోలికలో ఉండడం విశేషం. అయితే విషయం తెలిసిన మైకేలేంజిలో భావచౌర్యం అంటూ మండిపడ్డాడు. కళా విషయాలలో అతగాడికి తెలిసినది అంటూ ఏదైనా ఉంటే అది నా నుండే వచ్చింది అని అక్కసు వెళ్ళగక్కాడట. వాటికన్ రాజగృహంలో పోప్ వ్యక్తిగత గ్రంథాలయపు గదిగోడల మీద రఫాయెల్ వేసిన చిత్రాలన్నీ అత్యంత సంక్లిష్టమైన బృహత్తరమైన చిత్రాలు. అలాంటి చిత్రకళా విధానం ప్రధాన పునరుద్దీపన యుగానికి చెందిన బృహత్తర పంథా, గ్రాండ్ మాన్నర్ అనే సాంప్రదాయానికి చెందినది. కేవలం ఒక వ్యక్తి చిత్రాన్నో ఒక వస్తువు చిత్రాన్నో వేయక అసంఖ్యాకమైన వ్యక్తుల, వస్తువుల సముదాయాలని సంక్లిష్టమైన విన్యాసాలలో ప్రదర్శిస్తూ ఒక పూర్తి చారిత్రక ఘట్టానికి అద్దం పట్టే ఆ చిత్రాల చిత్రీకరణలో రఫాయెల్ అసమాన కౌశలాన్ని వ్యక్తం చేసి చిత్రకారుడిగా తన పేరుని చిరస్మరణీయం గావించుకున్నాడు. మార్చి 1514 బ్రమాంటే మరణించాడు. కొత్త పోప్ గద్దెకెక్కిన కొన్నాళ్లకే ఈ విధంగా గురువు వంటి బ్రమాంటే తన జీవితంలో నుండి నిష్క్రమించడం వల్ల రఫాయెల్ జీవితంలో తీరని లోటు ఏర్పడింది. నిరంతరం రాజకీయ ఒత్తిళ్లతో వాటికన్లో జీవితం కత్తివాదర మీద నడకలా ఉంటుంది. అలాంటి చోట బ్రమాంటే రఫాయెల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ చపల చిత్తులైన పోప్ల ఆగ్రహానికి గురికాకుండా కాసుకుంటూ వచ్చాడు. అలా తండ్రి తరువాత తండ్రిలా తనకి అండగా నిలిచిన బ్రమాంటే లేకపోవడం రఫాయెల్ జీవితంలో శూన్యాన్ని సృష్టించింది. అలాంటి పరిస్థితుల్లో రఫాయెల్ నెత్తిన ఓ కొత్త బాధ్యత పడింది. బ్రమాంటే తరువాత అతడి స్థానంలో కళా వ్యవహారాల అధ్యక్షుడిగా పోప్ రఫాయెల్ని నియమించాడు. సెయింట్ పీటర్ మందిరంలో జరగాల్సిన కళా కార్యక్రమాల నిర్వహణ ఇప్పుడు రఫాయెల్ వంతు అయ్యింది. ఇప్పుడు తన పని కుంచె విసుర్లకి, పెన్సిల్ రాతలకి పరిమితం కాకుండా ఎన్నో రకాల లౌకిక కార్యక్రమాలని చూసుకోవడం కూడా ఇప్పుడు తన పనయ్యింది. యవ్వనవంతుడు కనుక, తన సత్తా పట్ల అపారమైన ఆత్మవిశ్వాసం ఉన్నవాడు కనుక రఫాయెల్ తన కొత్త బాధ్యతలని ఉత్సాహంగా స్వీకరించాడు. రఫాయెల్ ఉత్సాహం చూసిన పోప్ ఆ యువకుడికి ఇంతకు ముందు చెప్పుకున్నట్టు స్టాంజ్ గదులలో చిత్రాలు వేయడంతో పాటు లోజియా అనే మరో మందిరంలో కూడా చిత్రాలు వేయమన్నాడు. భవనానికి పై అంతస్తుల్లో ఉండే వరండా వంటి ప్రాంతాన్ని లోజియా అంటారు. ఒకేసారి రెండు పెద్ద కళా కార్యక్రమాలు చేపట్టడం తలకి మించిన పని అని తెలిసినా సంతోషంగా ఒప్పుకున్నాడు రఫాయెల్. లోజాలో ప్రాచీన యూదు చరిత్ర అనే అంశం మీద చిత్రాలు వెయ్యాలన్నది ముందే నిశ్చయమైంది. రఫాయెల్ చేయవలసింది అంతా ఆ అంశం మీద కొన్ని తీరైన చిత్రాలు వేయడమే. ఆ అంశం మీద తన పూర్వపు చిత్రకారులు ఎంతో సృజన చేశారు. ఆ సృజనని తలదన్నేలా ఇప్పుడు తన ప్రతిభ ప్రసరించాలి. ప్రాచీన యూదు పురాణాలకి అనేకానేక రంగులతో, హంగులతో లోజియా గోడల మీద ప్రాణం పోశాడు రఫాయెల్. ఆ సందర్భంలో వేసిన ఒక అద్భుతమైన చిత్రం యూదు ప్రవక్త ఇసయ్యాకి చెందిన చిత్తరువు. ఆ కాలంలో రఫాయెల్ వేసిన మరొక కళాఖండం గలేటియా విజయం, ట్రయంఫ్ ఆఫ్ గాలిటీ. ప్రాచీన గ్రీకు, రోమన్ పురాణాలలో నెరీడ్లు, నేరెడ్జ్ ఒక దేవతా స్త్రీజాతి. వీళ్లు సముద్ర గర్భంలో జీవించే జలకన్యలు. గలేటియా అనే జలకన్య ఏసిస్ అనే మానవ రైతుతో ప్రేమలో పడుతుంది. అది చూసి గలేటియాని ప్రేమించే పాలిఫేమస్ అనే మరో దేవత కన్నుకుడుతుంది. ఆ కోపంతో ఓ పెద్ద స్తంభాన్ని ఏసిసి మీదకి విసిరి ఆ రైతుని చంపేస్తాడు. ఏసిస్కి గలేటియాకి మధ్య ప్రేమకలాపాన్ని గలేటియా విజయంలో చిత్రించబడ్డ అంశం. లియనార్డో వంటి సమకాలీనుల సృజన నుండి రఫాయెల్ స్ఫూర్తిగొన్న విషయం గురించి అంతకు ముందు చెప్పుకున్నాం. ఒక చిత్రకారుడిగా అతణ్ణి ప్రభావితం చేసిన మరొక విషయం కూడా ఉంది. అది ఒక వ్యక్తి కాదు, ఒక చారిత్రక యుగం. ప్రాచీన రోమన్, గ్రీక్ కళావిశేషాల అవశేషాలు ఎంతో మంది పునరుద్దీపన కళాకారులకి స్ఫూర్తినిచ్చాయి. 1508లో రోమ్కి రాకముందు రఫాయెల్ ప్రాచీన కళావిశేషాల గురించి పెద్దగా పట్టించుకోలేదు. చిన్నప్పుడు అర్బినో, ఫ్లోరెన్స్ నగరాల్లో జీవించిన కాలంలో ప్రాచీన రోమన్, గ్రీక్ శిల్పాలని తిలకించినప్పుడు తన మనసు ఉప్పొంగేది. అయితే ఆ దశలో వాటిని క్షుణ్ణంగా అధ్యయనం చేయడం గాని, వాటిని తన సృజనలో భాగంగా చేసుకునే ప్రయత్నంగాని చెయ్యలేదు. కాని రోమ్కి వచ్చాక పరిస్థితి మారిపోయింది. రోమ్లో కళారంగంలో తనకన్నా అధికులతో సంపర్కం తన కళ్ళు తెరిపించింది. ప్రాచీన ప్రపంచం ఇప్పుడు తనని రమ్మని పిలుస్తోంది. ఆ అందాలని తన హృదయంలో దర్శించి ఈ యుగంలో పునరావిష్కరించమని స్వాగతిస్తోంది.
ఆ స్ఫూర్తితో వేసిన ఒక కళాఖండం పేరు రూపాంతరీకరణ, ట్రాన్స్ఫిగ్యురేషన్. ఈ చిత్రాన్ని 1516లో మొదలుపెట్టి 1520 వరకు వేశాడు. క్రీస్తు తన జీవితంలో ఒక సన్నివేశంలో ఒక అద్భుత తేజో శరీరంతో తన శిష్యులకి ఒక కొండమీద దర్శనం ఇస్తాడు. తన రూపంలో ప్రదర్శించిన ఆ మార్పునే రూపాంతరీకరణ, ట్రాన్స్ఫిగ్యురేషన్ అంటారు. రఫాయెల్ చిత్రకళతో పాటు స్థాపత్యశాస్త్రం, ఆర్కిటెక్చర్ లో కూడా తన ప్రజ్ఞను చాటుకుని బహుముఖ ప్రజ్ఞాశాలి అనిపించుకున్నాడు. బ్రమాంటే మరణం తరువాత పోప్ రఫాయెల్ కళా వ్యవహారాల అధ్యక్ష పదవిని ప్రసాదించిన మాట అంతకు ముందు చెప్పుకున్నాం. ఆ బాధ్యతలో భాగంగా స్థాపత్యరంగంలో కూడా సృజన చేయవలసి వచ్చింది. ఆ నిర్మాణ వ్యవహారంలో అతడు చేపట్టిన అతి ముఖ్యమైన బాధ్యత వాటికన్ భవనాలలో అన్నిటికన్నా ప్రతిష్టాత్మకమైన Saint Peter's Basilica, Saint Peter's Basilica కి రూపకల్పన చేయడం. ఈ సెయింట్ పీటర్స్ బాసిలికా నిర్మాణం 4వ శతాబ్దంలో రమారమి క్రీస 319 333 కాలంలో రోమన్ చక్రవర్తి కాన్స్టాంటిన్ the great హయాంలో జరిగింది. క్రైస్తవ మతానికి సాధికార హోదాని ఇచ్చిన రోమన్ చక్రవర్తుల్లో మొదటివాడు ఈ కాన్స్టాంటిన్. క్రైస్తవ మత చిహ్నంగా చిరకాలం నిలిచే ఒక భవనం కట్టించాలనుకున్నాడు కాన్స్టాంటిన్. ఆ విధంగా సెయింట్ పీటర్స్ బాసిలికా రూపం పోసుకుంది. ఆ తరువాత ఆలయమందిరం సుమారు 1000 ఏళ్లకి పై కాలానుగతమైన ఒడుదుడుకులకి తట్టుకుని నిలిచింది. అయితే 15వ శతాబ్దానికల్లా ఆ మందిరంలో ఎన్నో భాగాలు దెబ్బతినడంతో దానికి విస్తరణగా కొత్త సెయింట్ పీటర్స్ బాసిలికా నిర్మించాలని అప్పటి పోప్ అయిన పోప్ నికోలాస్ క్రీస 1447 నుంచి 1455 నిశ్చయించాడు. అయితే నిర్మించాలన్న సంకల్పానికి వాస్తవ నిర్మాణానికి మధ్య ఇంచుమించు శతాబ్ద కాలం గడిచింది. అప్పటి నుండి వరుసగా పునరుద్దీపన యుగంలో స్థాపత్య రంగంలో మహామహులు ఎందరో ఆ మందిర నిర్మాణానికి పథకాలు సమర్పించారు. వాటిలో మొదటి పథకాన్ని బ్రమాంటే సమర్పించాడు. అయితే 1514లో పోప్ జూలియస్ మరణించడం చేతను ఆ మరుసటేడే బ్రమాంటే కూడా గతించడంతోనూ బ్రమాంటే పథకం మూలన పడింది. బ్రమాంటే తరువాత అతడి శిష్యుడు రఫాయెల్ మరి కాస్త విస్తారమైన పథకాన్ని సమర్పించాడు. అయితే రఫాయెల్ కూడా అనతికాలంలో చిన్న వయసులోనే మరణించడం వల్ల ఆ పథకం కూడా వాస్తవమయ్యే అదృష్టానికి నోచుకోలేదు. ఆ తరువాత మరికొందరు స్థపతులు ఎంతో ఇంపైన పథకాలు సమర్పించిన వాటికి అదే దురదృష్టం పట్టింది.
చివరికి దీర్ఘాయువు గల మహాశిల్పి మైకేలేంజిలో ఇచ్చిన పథకమే వాస్తవ ప్రపంచంలో రూపం పోసుకునే అదృష్టానికి నోచుకుంది. పోప్ క్లెమెంట్ 7 కోరిక మీద రఫాయెల్ అతడికి ఒక విలాస గృహాన్ని రూపొందించాడు. వాటికన్కి ఉత్తరాన కొన్ని మైళ్ల దూరంలో పచ్చని పసందైన పరిసరాలలో ఉందా భవనం. విల్లా మడామా, విలా మాడ్మా అని పిలిచే ఈ విలాసమందిరం పునరుద్దీపన యుగంలో కాలాంతరంలో ఎంతో మంది స్థపతులకి ప్రధాన పాఠ్యాంశంగా నిలిచింది. రఫాయెల్ ఆఖరి రోజులు. లియో 10 పోప్ అయ్యాక రఫాయెల్ కీర్తి ఆకాశాన్ని అంటింది. సంఘంలోని ప్రముఖులంతా అతడి చేత తమ చిత్తరువులు వేయించుకోవడానికి ఎగబడ్డారు. ఇంతమంది ఆరాధిస్తున్న యువకళాకారుడు తనకి మాత్రం అనంగు సేవకుడు అన్న ఆలోచనతో పోప్ మరింత విర్రవిగాడు. అధికార దర్పంతో రఫాయెల్ సేవలని దుర్వినియోగం చేశాడు. చిత్రించడానికి తగ్గ అంశం దొరక్కపోయినా ఏ అంశం ఇచ్చినా కిక్కురుమనకుండా వేస్తాడన్న ధీమాతో అర్థం పర్థం లేని అంశాల మీద రఫాయెల్ని చిత్రాలు వేయమనేవాడు. ఒకసారి పోర్చుగల్ రాజు పోప్కి ఒక ఏనుగుని బహుకరిస్తే దాని నిలువెత్తు వనచిత్రం వేయమని పోప్ రఫాయెల్ని ఆజ్ఞాపించాడు. ఎన్నో సందర్భాలలో రఫాయెల్ కాళకౌశలాన్ని రాజకీయ ప్రయోజనాలకి కూడా వాడుకున్నాడు. ఉదాహరణకి 9వ శతాబ్దపు రెండవ భాగంలో యూరోప్లో షార్లమేన్ చార్లేమాగ్న్ అనే చక్రవర్తి ఉండేవాడు. అతడు ప్రధానంగా ఆధునిక ఫ్రాన్స్ ఉండే భాగాన్ని పాలించేవాడు. అప్పటి నుండి ఫ్రెంచ్ రాజులు తమని తాము షార్లమేన్తో పోల్చుకోవడం పరిపాటి అయిపోయింది. క్రీస 1515లో ఫ్రాన్స్ రాజుగా సింహాసనం ఎక్కిన ఫ్రాన్సువా ఒకటిని మెప్పించడం కోసం అతన్ని అభినవ షార్లమేన్గా ప్రదర్శిస్తూ రఫాయెల్ ఓ చక్కని చిత్రం వేయమని ఆదేశించి ఆ చిత్రాన్ని లాంఛనంగా ఫ్రాన్సువా ఒకటికి బహుకరించాడు పోప్. ఈ రకమైన అతిశయమైన శ్రమభారం వల్ల రఫాయెల్ ఆరోగ్యం చిన్న వయసులోనే క్షీణించడం మొదలెట్టింది. ఆ పతనం అతి వేగంగా జరిగింది. క్రీస 1520 మార్చి 20 నాడు ఫెరేరాకి చెందిన ఒక డ్యూక్ తన ఇంట్లో అంతర్భాగానికి చెందిన కొన్ని రేఖాచిత్రాలు వేసిపెట్టమని కోరాడు. రఫాయెల్ ఆ పనికి ఒప్పుకున్నాడు. అదే నెల 24న కొన్ని భూములు కొనుగోలు చేసే ఉద్దేశంలో పత్రాలు కూడా రాయించుకున్నాడు. కాని మరో 2 వారాలు తిరిగేలోపు ఏప్రిల్ 6 తారీఖున 37 ఏళ్ల యువకళాకారుడు అకస్మాత్తుగా కన్నుమూశాడు. రఫాయెల్ జీవనయాత్ర అర్ధాంతరంగా ఆగిపోయినా కళాప్రపంచంలో అతడు ఎంతో ఎత్తును చేరుకున్నాడు. వయసులో తనకన్నా పెద్దవారైన తక్కిన ఇద్దరు పునరుద్దీపన కాలపు యుగకర్తలైన లియోనార్డో డావించి, మైకేలేంజిలోలతో సమానంగా ఐరోపా కళా ప్రపంచంలో వేలుపులా నిలిచాడు. యూరోప్లో చిత్రకళా సదస్సులలో రఫాయెల్ సృష్టిని క్షుణ్ణంగా అధ్యయనం చేయడం చిత్రకళా శిక్షణలో ముఖ్య భాగం అయ్యింది. 18వ శతాబ్దానికి చెందిన బ్రిటిష్ చిత్రకారుడు సర్ జోషువా రేనాల్డ్స్ రఫాయెల్ అసమాన ప్రతిభని పొగుడుతూ ఇలా అంటాడు: అతడి పాత్రలలో గొప్ప సౌశీల్యం, సౌందర్యం, రాజసం ప్రస్ఫుటమవుతాయి. అతడి రేఖా విన్యాసంలో వివేకంతో కూడిన సూక్ష్మదృష్టి కనిపిస్తుంది. అతడి చిత్రాలలో నిర్దుష్టత, అభిరుచిలో స్వచ్ఛత, అన్యుల కళా విధానాలని తన కృషిలో ఇంపుగా ఇముడ్చుకున్న తీరు, ఇవన్నీ ఆ మహామేధావి ప్రతిభని తేటతెల్లం చేస్తున్నాయి.